అవునా? ఓకే ఓకే అన్న, సరే సరే.
అందరూ కృష్ణ గారిని చూడండి.
ఫోటోలు అయిపోయినాయా బాబు? ఫోటోలు అయిపోయినాయా?
అన్ని కార్యకర్తలు సంక్షేమ సంక్షేమ
हाँ, అనుకుంటున్నా దానికోసం వెయిటింగ్.
సంక్షేమ करना समझते हैं। जानते हो
అయింది.
పాషా పాషా భాई कैसे वेटिंग, पाशा भाई कैसे वेटिंग.
वो दौला दौला आते हैं।
आते आते हैं। फोन नंबर का पूरे कम नहीं नोट निर्लित
कम
ఫోన్ ఉంటాయి, बोलो भाई, फोन उठाएंगे।
आते नहीं
ये गाड़ी पे निकल गए वो करो।
बोले।
स्टार्ट करो जब तक आपको रीच होता।
पहले तो मैं बात कर रहा हूँ, उसे मैं कैच कर लेता हूँ।
हाँ, बस
मैं उसे
ఒక్క సెకండ్, చందన దగ్గర ఉన్నా, వచ్చేస్తా.
हम्म।
ఒలి కావు, ఒలి కావు.
కృష్ణ, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మేము అందరూ వెనక్కి వచ్చేస్తాం.
ఏమన్నా అభినందిస్తున్నట్టు దాంట్లో ఏమన్నా వేస్తారా?
అయిపోయింది నిన్న ఎక్కువ అయిపోయింది.
ముందుగా అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు స్థానికంగా ఉన్న అంజుమన్ ఫంక్షన్ హాల్లో విచ్చేసిన మా మీడియా ప్రతినిధులకు, సోదరులకు అందరికీ మా అంజుమన్ ముహఫిజుల్ ఇస్లాం ఏలూరు తరపు నుండి నమస్కారం మరియు ధన్యవాదాలు. ఈ ఈరోజు ఈ మీడియా సమావేశం వెనకాల ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు నుంచి వెనకాల మనకు ఒక సంవత్సరం క్రితం ఈ అంజుమన్ ముహఫిజుల్ ఇస్లాం సంబంధించి ఎన్నికలు జరగడం, ఆ ఎన్నికల్లో భాగంగా ముప్పై నా ముప్పై ఐదు మంది సభ్యుల్ని ఏలూరులో ఉన్న అన్ని డివిజన్లో ఉన్న ముస్లింలు, ముస్లిం సోదరులు ఆ ఎన్నికల్లో పాల్గొని ఈ ముప్పై ఐదు మంది సభ్యుల్ని ఎన్నుకో ఎన్నుకో ఎన్నుకోబడు అంజుమన్ బైలాకి అనుసారంగా అనుగుణంగా ఎన్నుకో ఎన్నుకోబడింది. ఆ తర్వాత ఆ సంవత్సరం తర్వాత దాంట్లో ఆ సభ్యులచే ఎన్నుకోబడిన ప్రెసిడెంట్గా సులేమాన్ గారు ఎన్నికయ్యారు. ప్రెసిడెంట్గా సులేమాన్ గారు మరియు సెక్రటరీగా అమీర్ జానీ అని ఇద్దరు సభ్యుల్ని, ఈసీ సభ్యుల్ని ఎన్నుకోబడ్డారు. కార్యకలాపాలు స్టార్ట్ అయిన తర్వాత రెండు నెలల తర్వాత మాకు మా సభ్యుల్లో ఒక తెలిసిన విషయం ఏంటంటే, ఎక్కడో అంజుమన్లో చిన్నగా అంజుమన్లో అంజుమన్ ఫంక్షన్ హాల్కి సంబంధించి అవకతవకలు జరుగుతున్నాయని చెప్పి మాకేదో సమాచారం రావడం, ఇప్పుడు మా ప్రస్తుత ప్రెసిడెంట్ గారైన జబీ గారు దానిలో అది ఏంటన్నది దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అక్కడ మాకు రెడ్ హ్యాండెడ్గా ఈ అంజుమన్ ఫంక్షన్ హాల్లో ఈ బుకింగ్స్లో అక్కడ కొన్ని అవకతవకలు నగదు రూపంలో అవకతవకలు జరిగాయని చెప్పి రెడ్ హ్యాండెడ్గా మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. వెంటనే మేము మేమందరం కూడా మిగతా సభ్యులందరూ కూడా ఇరవై ఇరవై రెండు మంది సభ్యులందరూ కూడా మేమందరం ఒకటయ్యి అంజుమన్లో ఇలాంటి కార్యకలాపాలు జరగడం తప్పు, ఇవి బైలాకి వ్యతిరేకం అని చెప్పి మేమందరం కూడా అప్పుడున్న ప్రెసిడెంట్ గారు అమీర్ జానీ పైన మా యొక్క విమర్శని మేము వెల్లువెత్తించాం. దీంట్లో ఆ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అప్పుల్లో ఈ అవకతవకల్లో స్వయాన అప్పుడున్న సెక్రటరీ గారు అమీర్ జానీ గారే దీంట్లో అవకతవకల్లో ముఖ్య ముఖ్యంగా పాల్గొన్నారని చెప్పి తెలిసింది. ఈయనకి ఒత్తాసు పలుకుతూ ఈ మాజీ ప్రెసిడెంట్ సులేమాన్ గారు కూడా ఈ అవకతవకల్లో భాగమయ్యారని చెప్పి కూడా తెలిసింది. స్వయాన ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ పాల్గొన్న భాగమయ్యి చేసిన ఈ అవకతవకాల్ని మేము ఖండించాము. ఖండించడం కాదు, వీళ్ళు ఈ సీట్లో కూర్చోవడానికి వీళ్ళిద్దరు కూడా అర్హులు కాదు, ఈ అంజుమన్కే ఆ ప్రతిష్టకే వీళ్ళు భంగం కలిగిస్తున్నారు. ఇలాంటి పనులు అంజుమన్ ఉన్నదే పేద ముస్లిం వర్గాల బడుగు బలహీన వర్గాలకి ఆదుకోవడానికి. మీ అందరికీ తెలుసు అంజుమన్ కాలానుగుణంగా ఏ విధంగా అభివృద్ధి చెందింది, దీని ద్వారా ఏలూరులో ఉన్న ముస్లింలందరికీ కూడా ఏ విధంగా అంజుమన్ సహాయపడుతుంది అన్నది ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మీరు ఇలాంటి అంజుమన్ను పెద్దలు వక్ఫ్ చేసిన అంజుమన్కి ఇలాంటి వీళ్ళు వీళ్ళ యొక్క సెల్ఫ్ అడ్వాంటేజెస్ కోసం ఇలాంటి అవకతవకలు చేస్తున్నారని చెప్పి మేము అందరం అప్పుడు మీరు ఈ కుర్చీలో కూర్చోవడానికి అర్హులు కారు అండి సులేమాన్ గారు, మీరు అమీర్ జానీ అని చెప్పి చెప్పిన తర్వాత ఆ తర్వాత దాంట్లో ఒక ప్లాన్గా మేము వెళ్ళాము, స్ట్రాటజికల్గా ప్లాన్గా వెళ్ళాము. ఆ ప్లాన్లో భాగంగా ముందు అమీర్ జానీ గారిని డిస్మిస్ చేయడం జరిగింది. ఆ తర్వాత చేయాల్సిన క్రమంలో ప్రెసిడెంట్ గారు దిగాల్సిన క్రమంలో ఆయన దిగకుండా ఇదే కుర్చీని పట్టుకుని గత ఎనిమిది నెలల నుంచి ఆయనకి మెజార్టీ లేకున్నా సరే అంజుమన్లో మొత్తం సభ్యులు ముప్పై ఐదు మంది అండి. ఈ ముప్పై ఐదు మందిలో అన్ఫార్చునేట్లీ ఒక మదార్ ఖాన్ గారు అని చెప్పి పాత ట్రెజరర్ గారు ఆయన చనిపోయారు. ముప్పై నాలుగు మంది అయ్యారు. అంటే ముప్పై నాలుగు మందిలో పద్దెనిమిది మంది ఉంటే కోరం అవుతుంది. ఈ పద్దెనిమిది మంది కలిసి ఏ నిర్ణయం తీసుకున్నారో అదే నిర్ణయాత్మకంగా అంజుమన్లో అట్లాగే నడవాలి బైలాకు అనుసారంగా. ఇంకో రెండో విషయం ఏంటంటే అంజుమన్లో తప్పకుండా కంపల్సరీగా ప్రతి నెల కూడా అంజుమన్ను ఆ మంత్లీ మీటింగ్ అనేది కండక్ట్ చేయాలి. ఇవి ఏమి చేయకుండా రా గత గడిచిన ఎనిమిది నెలల నుంచి ఏ మీటింగ్ని కూడా కాల్ఫర్ చేయకుండా, ఎనిమిది నెలల నుంచి ఒక్క మీటింగ్ కూడా చేయకుండా అంజుమన్ యొక్క కార్యకర కార్యకలాపాలు అన్అఫీషియల్గా ఈ సులేమాన్ గారు నడిపిస్తున్నారు. ఎనిమిది నెలల నుంచి మేము పోరాటం చేస్తూనే వస్తున్నాం. కాకపోతే ఆయన దగ్గర ఆ చెక్ పవర్ ఏదైతే ఉందో అది ఆయన మాకు ట్రాన్స్ఫర్ చేయరని చెప్పి, ఇది ఒక టెక్నికల్గా జరగాల్సిన ప్రక్రియ కాబట్టి మేమంతా చాలా సహనం పాటిస్తూ ఎనిమిది నెలల నుంచి కూడా మేము వెయిట్ చేస్తున్నాం. ఆయన ప్రతిది ప్రతి నెల కూడా ఏదో ఒక కారణం చెబుతూ రంజాన్ నెల పండగ అయ్యాక నేను దిగిపోతా అని చెప్తున్నారు. మరి అంత ముందర కొన్ని కారణాల చేత నేను దిగిపోతాను అని చెప్తున్నారు. ఇలా పోస్ట్ పోన్ చేసుకుంటూ ప్రతి నెల అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తూ ఇప్పుడు వచ్చి ఒక ఎనిమిది నెలలు ఇట్లానే చేసుకుంటూ వచ్చారు. ఇక మేము రంజాన్ నెల వరకు ఆగాం. ఈ రంజాన్ నెలల తర్వాత ఇంకా ఆగాల్సిన మాకు అవసరం కనపడలేదు. కాబట్టి మళ్ళా ఒకసారి మేము అందరం ఇరవై రెండు మంది సమా ఇరవై మూడు మంది సమావేశమయ్యాము. ముప్పై నాలుగు మందిలో కోరము కావాల్సిన పద్దెనిమిది మంది కన్నా ఐదుగురు ఎక్కువ ఉన్నాము. ఈ ఇరవై మూడు కూడా మేము ఇరవై మూడు మంది నిన్న సమావేశం చేసుకున్నాము. ఆ మినిట్స్ దాని యొక్క సంబంధించిన తీర్మానాలు, మినిట్స్ మీటింగ్ మొత్తం అంతా క్లియర్గా ఉంది. మే ఇరవై మూడు మేము అందరూ ఇరవై మూడు అందరు కలిసి అనానిమస్గా ఒక నాయకుడు మాకు ప్రెసిడెంట్గా, నూతన ప్రెసిడెంట్గా ఎన్నిక చేసుకోవాల్సిన అవసరం మాకు ఉంది. కాబట్టి మేమందరం కలిసి జబీ గారిని, జబిల్లా గారిని మేము ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే అమీర్ జానీ గారు తీసిన తర్వాత ఈ మీన్ వైల్ టైంలో అస్లాం గారు అని చెప్పి ఆయన సెక్రటరీగా వచ్చారు. ఆయన వచ్చిందే ఈ స్కాము, ఈ అవకతవకల్ని ఐడెంటిఫై చేసి ఇది వీళ్ళు ఇద్దరు ఉండకూడదని చెప్పే కాన్సెప్ట్ మీద వచ్చిన తర్వాత ఆయన సెక్రటరీగా ఎక్కిన తర్వాత మళ్ళా ఆ విషయాన్ని పక్కదో పెట్టి ఆయన కూడా సులేమాన్ కూడా సులేమాన్ని ఒత్తాసు పలకడం అన్నది చాలా మాకు అది శోచనీయంగా అనిపించింది. ఇప్పుడు ఆయన సెక్రటరీగా ఆయన రిమూవ్ చేస్తున్నాము, ప్రెసిడెంట్గా సులేమాన్ గారిని కూడా రిమూవ్ చేస్తున్నాము. మేమేమి ఎవరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా స్వయాన ఎవరి ఇష్టానుపరంగా చేయలేదు. మాకు అంజుమన్కి సంబంధించి బైలాలో ఏ విధంగా ఇలాంటి ఇలాంటి సమయం వచ్చినప్పుడు, ఇలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు ఎలాంటి ఏ రూల్ పరంగా అనుసరించాలో అది అంజుమన్ బైలా అనుసరించి మేము ఇలాంటి అవకతవకల్లో ఇలాంటి డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు బైలా ఏం చెప్తుందంటే సభ్యులందరూ సమావేశమయ్యి సభ్యులందరూ సమావేశమయ్యి ఏకమొత్తంగా డిసిషన్ తీసుకుంది, అదే అల్టిమేటం అవుతుందని చెప్పి ఆ రూల్ పరంగానే మేము ఇక్కడ డిసిషన్ తీసుకున్నాం. Majority of decision is they ఇక్కడ డిసిషన్ మేకింగ్ అవుతుంది అంజుమన్లో. దానిలో భాగంగానే ఈ యొక్క అవకతవకల్ని బయట పెట్టడానికి, మళ్ళా దీన్ని అంజుమన్లో ఏదైనా కార్యకలాపాలను ప్రక్షాళన చేయడానికి, రానున్న ఇంకా రెండు సంవత్సరాల మా యొక్క మిగతా ఏదో కాల పరిమితి ఉందో దానిలో అంజుమన్ని అభివృద్ధి చేయడం, అట్లాగే ముస్లింలు కూడా వాళ్ళ యొక్క సంక్షేమాలు చూడడానికి మా యొక్క రూపకల్పన చేయడానికి ఇవన్నీ కూడా మేము నూతనంగా ఒక కమిటీ ఫామ్ చేయడం జరిగింది. ఆ దానిలో ఉద్దేశంలోనే ఈ రోజు ఈ మీడియా మీడియా సమావేశం నిర్వహించాం. దాంట్లో ఇప్పుడు నూతనంగా మేము సెలెక్ట్ చేసుకుంది ఎలక్ట్ చేసుకుంది ఎవరిని అంటే ప్రెసిడెంట్ గా జబిల్లా గారిని, అట్లాగే సెక్రటరీ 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 గారిగా మన అహ్మదుల్లా షరీఫ్ గారిని, అట్లాగే ట్రెజరర్ గారిగా మన సిరాజ్ గారిని, ఈ ముగ్గురు ప్రయారిటీగా ప్రెసిడెంట్, సెక్రటరీ పెట్టు ప్రెసిడెంట్. అది ఇది ఇప్పటి వరకు ఇప్పటి వరకు జరిగింది. ఇది మేము నిన్న అఫీషియల్గా తీర్మానాలు, సిగ్నేచర్స్ ఇవన్నీ ఏదైతే ప్రూఫ్స్ ఉన్నాయో ఇదంతా మేము మీడియా ముందు పెడతాం. ఇప్పటికైనా సరే సులేమాన్ గారు కానీ ఆయనకు ఒత్తాసు పలికే వాళ్ళ సభ్యులు కానీ వాళ్ళు బుద్ధి తెచ్చుకుని అంజుమన్ అనేది ఎవరు ఎవరు సొత్తు కాదు, వాళ్ళ ఇంటి కార్యకలాపాలు వాళ్ళ చేయాల్సిన ఇది కాదు. ఇక్కడ అంజుమన్ అనేది ముస్లింల యొక్క సంక్షేమ బాగు కోసం ఇక్కడ అందరం మేము సమయం వెచ్చిస్తూ అందరూ పనిచేస్తున్నాం. అది ఆయన గ్రహించుకుని ఇప్పటికైనా ఆయన ఈ చెక్ పవర్ అనేది ఇది ట్రాన్స్ఫర్ చేయాల్సిన అవసరం. బ్యాంక్ చెక్ పవర్స్ అన్నది మా కొత్తగా నూతనంగా ఎన్నికైన మా ప్రెసిడెంట్ గారి, ట్రెజరర్ గారి పేరు పైన ట్రాన్స్ఫర్, ఆల్రెడీ ట్రెజరర్ గారు ఆయన ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఆ చెక్ పవర్ కూడా ట్రాన్స్ఫర్ చేయాల్సిందిగా మేము కోరుచున్నాం. లేదా లేని పక్షాన సులేమాన్ గారి పైన మేము కూడా న్యాయ పోరాటం చేస్తాము. ఎందుకంటే న్యాయం అనేది మా వైపు ఉంది. ఆ ఆ న్యాయ పోరాటంలో మేము కూడా ఎంత దూరమైనా వెళ్ళడానికైనా మేము రెడీగానే ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీడియా ప్రముఖంగా మేము చెప్పదలుచుకున్నాం.
ప్రెస్ వారికి, అంజుమన్ నూతన కార్యవర్గ కమిటీ వారికి నా నమస్సమాజులు. మరి అంజుమన్లో ఒక ఎన్నిక జరిగి వన్ ఇయర్ అయింది. మరి అభివృద్ధి కానీ, పేదల సంక్షేమం గురించి కానీ పట్టక మరి చాలా వరకు అంజుమన్ కుంటుపడింది. మరి దీని మీద అపోజిషన్ కానీ, పాలకవర్గం కానీ, ప్రతిపక్షం కానీ అనేక సార్లు సమస్యల మీద ఎన్నోసార్లు అధ్యక్షుని సులేమాన్ గారిని మంచి రీతిలో తీసుకెళ్ళమని కోరిన ఆయన తీసుకెళ్ళక, తర్వాత మెజార్టీ లేకపోవడం, ఆయన మెజార్టీ లేకపోయినా ఓవర్లుక్ చేసి కొంతమంది పెద్దల దగ్గరికి, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి సమస్యలను జటిలం చేస్తూ ఆయన అనేక రకాలుగా చేశారు. మరి ఆ పెద్దలు అసలు ఈ పాత కమిటీ కావాలా, కొత్త కమిటీని నియమించుకుంటే బాగుంటుందా అన్న దాని మీద కూడా ఆయన చిన్న ఎన్నిక కూడా పెట్టడం జరిగింది. ఆయన వద్దని తొమ్మిది మంది, కొత్త కమిటీ కావాలని ఇరవై మంది రావడం జరిగింది. మరి ఆ టైంలో వెంటనే ఆయన దిగి వెళ్ళిపోకుండా మళ్ళీ ఏదో కారణాలు చూపుతూ, సాకులు చూపుతూ రెండు నెలలు ఇంకా సాగదీయడం జరిగింది. పెద్దలు కూడా అసహనంతో ఈయన చర్యలకు విసికెత్తి పండుగైన మరుసటి రోజే నూతన కమిటీ ఎన్నుకోండి అని మనకు ఆదేశాలు వాళ్ళు ఇవ్వడం, మంచితనంగా ఏ సమస్య లేకుండా కమిటీని నిర్మాణం చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేయండి అని వాళ్ళు కూడా సూచించడంతో పండుగ అయిన మరుసటి రోజు మేమందరం కూర్చొని కమిటీలో ముప్పై ఐదు మంది ఉంటే ఒక ఆయన చనిపోయారు, ముప్పై నలుగురు ఉన్నారు. ముప్పై నలుగురిని కూడా ఇంటిమేషన్ ఇచ్చాం రమ్మని. దాంట్లో కోరం సభ్యులు ఇరవై ముగ్గురు పాల్గొనడం జరిగింది. మరి వెంటనే ఎనిమిది నెలలు పైన అయిపోయి అసలు నెల నెల కార్యవర్గ సమావేశం వేసుకుని అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఎంతైనా అంజుమన్కి ఉండడం వల్ల అసలు ఎనిమిది నెలల నుంచి సమావేశం లేకపోవడం వల్ల వెంటనే కమిటీ వేయమని సభ్యులందరూ కోరడంతో మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ సమావేశం వేసి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం, మరి జబిల్లా గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం, మరి సెక్రటరీ, మరి ట్రెజరరు వీళ్ళందరినీ కూడా ఎన్నుకోవడం, దాంట్లో నేను కూడా అంజుమన్ కమిటీ వ్యవహారాల అధ్యక్షుడిగా నన్ను కూడా నియమించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ముస్లిం పేదలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలని మేమందరం తీర్మానం చేసుకుంటున్నాం. మరి వాళ్ళు ఆర్థికంగాను, విద్యలోను, ఫైనాన్స్లోను ముందుకెళ్ళేటట్టు గతంలో ఎప్పుడు జరగని నూతన సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలన్న ఉద్దేశంతో మా సభ్యులందరూ ఉన్నారు. మేము ఈ కార్యక్రమాలు చేస్తూ మరి కమిటీ, మరి ముస్లిం సోదరులు ఎలాగైతే కమిటీ మార్పు కావాలని కోరుకున్నారో అదేవిధంగా మేము మంచి పనులు చేసి పేరు సాధించి మరి పేరు నిలబెడతామని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నమస్తే.
నా పేరు ఎండి ఇలియాస్ పాషా. అందరికీ నమస్కారం. నేను నలభై ఐదు డివిజన్ కార్పొరేటర్ని ప్రస్తుతం. ఇప్పుడు మా రియాజ్ గారు, రాజమల్ గారు మీకు వివరంగా చెప్పారు. రెండే రెండు విషయాలు ఏంటంటే, మా అంజుమన్ కమిటీలో ఏ ఏ పని చేయాలన్నా, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ఒక మెజార్టీ అనేది ఉంటుంది. ఆయన కేవలం పన్నెండు మంది పదమూడు మంది తోటి ఆయన వ్యవహారాన్ని నడిపేశారు. ఆయన ఎంత దిగజారిపాడంటే మినిట్స్ బుక్ ని కూడా సభ్యుల దగ్గర తీసుకెళ్ళి సంతకం పెట్టించి తీసిన వెళ్ళి మెజార్టీ చూపించే ప్రయత్నం కూడా చేశారు. అది కూడా అవ్వలేదు. దాని తర్వాత ఈ గడిచిన ఎనిమిది నెలల్లో దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు పని చేశారు. ఏ ఐదు వందల రూపాయలు ఆయనగా చెక్ పవర్ ఉంది, లేదా వెయ్యి రూపాయలు ఉంది. అలాంటిది మెజార్టీ సభ్యుల అభిప్రాయం లేకుండా ముప్పై నుంచి నలభై లక్షల రూపాయల పన్ను ఎక్కడ ఏకగ్రహం చేసేసాడు. ఆయన ఇష్టాసారం చేశాడు. దాని మీద కూడా ముందు మా కమిటీ సభ్యుల అభిప్రాయం ఏంటంటే దాని మీద ఆడిట్ నిర్వహించాలి. ముందు ఆడిట్ నిర్వహించాలి, దానిపైన అవకతవకలు నిర్వహించాలి. ఏ మాత్రం అవకతవకలు సరే వెంటనే ఆయన్ని జీవితాంతం బహిష్కరణ చేయాలనేది ముందు మా కాన్సెప్ట్. అదేవిధంగా ఆయన ప్రతిసారి ఏదో ఒక కుంటి సాగుతోటి కోర్టు ఉంది, కోర్టు కోర్టులు ఉంది, కోర్టు ఉంది అంటాడు. ఏంటి కోర్టు పేరు చెప్పి కాలం గడపడం కోసం ఆయన ఖర్చుల కోసం వాడుకోవడం తప్పించి కోర్టు సమస్యలు ఏమీ లేవు. కోర్టులో వేసిన వ్యక్తి కూడా కేసు విత్డ్రా చేయడానికి సిద్ధంగా ఉంటే దాన్ని పెంచి ఈయన కోర్టులో ఉంది, నాకు ఏదో అయిపోద్ది ఏదో అయిపోద్ది అనే మాట కుంటి సాగు చెప్పి కాలం గడుపుతారు తప్పించి కోర్టు వ్యవహారాలు కూడా ఏమీ లేవు. ఆయనకి కేవలం మెజార్టీ కూడా ఏమీ లేదు. ఎనిమిది మంది తొమ్మిది మంది సభ్యులు మాత్రం ఆయన దగ్గర ఉన్నారు. ఇరవై మూడు ఇరవై నాలుగు మంది సభ్యులు మా దగ్గర ఉన్నారు. కాబట్టి వెంటనే ఆయన ఒక మంచి పద్ధతి, ఆయన కూడా ఈ విధంగా ఎక్కాడు ముందు, అదే విధంగా ఆయన్ని అదే విధంగా తొలగిస్తున్నాము. అదే విధంగా ఆయన మాకు వచ్చి టిక్కు బ్యాంక్ లో కూడా ఈయన అనేక అవతకలు చేశాడు. పాత ఇప్పుడు మూడు తరాల కిందట చేసిన షాజు గారు, అమీర్ జానీ గారి పేరు పెట్టి లక్ష రూపాయలు డ్రా చేశారు. దానిపై కూడా విచారణ జరిపిస్తున్నాము. ఈ విచారణ పూర్తయిన తర్వాత వాటిపైన చట్టపరమైన యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అదే విధంగా మాకు చంటి గారు కూడా మీకు మెజార్టీ ఉంది, ఆయన ఏదో కొంత సమయం ఉంటుందని చెప్పి ఆయనకి ఇవ్వాల్సినంత సమయం ఇచ్చారు. ఇచ్చిన సమయం తర్వాత కూడా ఆయన మెజార్టీ చూపెట్టుకోలేదు. కాబట్టి మా ఇరవై మూడు మంది సభ్యులు కూడా నిన్న సాయంత్రం ఇక్కడ సమావేశమయ్యి జబీవుల్లా గారిని ప్రెసిడెంట్ గా, సెక్రటరీగా, ట్రెజరర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే రియాజ్ గారు, రాజమోహన్ గారు అంటారు. మేము ముప్పై ఇరవై మూడు మంది కమిటీ సభ్యులు కూడా దీనిపైన అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
నా పేరు ఎండి జబీవుల్లా, అంజుమన్ మోఫుల్ ఇస్లాం ప్రెసిడెంట్. ఏలూరు నగర ప్రజలకి మరియు మీడియా మిత్రులకి మరియు ఈసీ నంబర్లకి, ముస్లిమ్స్ పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తూ, నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన వీళ్ళందరికీ నేను నగర ప్రజలకి మంచి అభివృద్ధి చేసి, మంచి పనులు చేసి, నాకంటూ వీళ్ళందరి పేరు నిలబెట్టి నన్ను ఇచ్చిన గౌరవాన్ని అది నిలబెట్టుకుంటానని మనస్ఫూర్తిగా సహకరించిన అందరికీ వాళ్ళకి గర్వంగా చెప్పుకునేటట్టు చేస్తానని నా ఆలోచన. అలాగే బడేటి చంటి గారితో ఆయన సాయం తీసుకొని రేపు పొద్దున అభివృద్ధి పనులకి ఆయన్ని కొన్ని ఉపయోగించుకొని అలాగ ముందుకు తీసుకెళ్తానని నా ఆలోచన. మా కమిటీ సభ్యులందరూ ముప్పై ఐదు మందిలో ఒక అతను చనిపోయాడు, ముప్పై నాలుగు మంది ఉన్నారు. అందరూ కలిసికట్టుగా కలిసి ప్రయాణం చేసి అభివృద్ధి చేద్దాం. ఇరవై మూడు మంది మన ప్యానల్లో ఉన్నారు. వీళ్ళ మాటని ఎప్పుడు కలిసికట్టుగానే వెళ్తాం. ఆ మిగతా వాళ్ళు కూడా సహకరించాలని కోరుకుంటూ అల్లాన్ని వేడుకుంటున్నాం.